దేవరకొండ అనే గ్రామంలో రాము అనే పాల వ్యాపారి ఉండేవాడు. అతను అందరితో కలిసిపోతూ కలివిడిగా మెలిగేవాడు. కాని అతని భార్య గంగకి నోటి దురుసెక్కువ. ఎవ్వరినీ లెక్క చేయని తనంతో రాముకి సమస్యలు తెస్తూ ఉండేది. ఒకరోజు ఇంటి ముందు కూరగాయలు అమ్మడానికి వచ్చిన మహిళతో, ఇదిగో ఆగవే కూరగాయలు అమ్ముకునేదానా? అమ్మో, పొద్దు పొద్దునే మహాతల్లి ఏం పిలిచిందేంటి? ఇక ఈరోజు అంతా దరిద్రమే. ఈరోజు ఏమేం కూరగాయలు తెచ్చావు? రోజు తెచ్చేవే తెచ్చాను. మీరు బేరం ఆడతానంటే మాత్రం నేను మీకు అమ్మను గంగమ్మగారు. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఈ ముదరష్టపు కూరగాయలు అమ్ముకుంటూ నన్నే అవమానించేలా మాట్లాడతావా? అయ్యో అమ్మగారు, నేనేమన్నానని ఇప్పుడు కోపాడుతున్నారు? అనేదంతా అనేసి ఇంకా ఏమన్నాను అని నంగనాచిలాగా అడుగుతున్నావా? పొద్దున్నే నా తోటి కూరగాయలమ్మే సరళ చెప్పిన వినకుండా ఈ వీధిలోకి వచ్చా చూడు, నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి అనుకొని ముందుకు కదలబోతూ ఉండగా గంగ ఆపి తనని మాటలు అన్నందుకు కూరగాయలు ఉచితంగా తీసుకుంటున్నానని చెప్తుంది. దాంతో కూరగాయలు అమ్ముకునే మహిళ గంగని మనసులోనే తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గంగ, హమ్మయ్యా, ఈరోజు కూడా నా తెలివితేటలతో కూరగాయలు ఉచితంగా సంపాదించాను అని సంతోషంగా ఇంట్లోకి వెళ్ళింది. ఇక రాము పాల వ్యాపారం లెక్కలన్నీ గంగే చూసుకునేది. అలా ఒకరోజు లెక్క చూస్తున్న గంగకి పద్దెనిమిది రూపాయలు తక్కువ రావడం గమనించింది. దానికి రామును పిలిచి, ఏమండి ఏమండి? అక్కడికొచ్చిన రాము,
ఏమైంది గంగా, ఎందుకు అలా అరుస్తున్నావు?
నువ్వు చేసే పనులు అలా తగలబడ్డాయి, ఇంకా అరవకుండా ఎలా ఉంటా మరి?
ముందు నువ్వు అరవటం మానేసి ఇంతకీ ఏం జరిగిందో అది వివరంగా చెప్పు.
పాల లెక్కల్లో పద్దెనిమిది రూపాయలు తక్కువ వస్తున్నాయి, ఏంటి సంగతి?
ఓ, దాని గురించా? అదేం లేదులే గంగా, ఆ వైద్యుడి సర్వేశం గారు లేరు, ఈ నెల తన కూతురు పెళ్ళుందని పాల డబ్బులు అరువు పెట్టారు. వచ్చే నెలలో ఇచ్చేస్తారులే.
సర్వేశం కోసం అరువు పెట్టావా లేక ఆయన కూతురు సరస్వతి కోసమా అనగానే కోపంగా చెయ్యెత్తి కొట్టబోయి ఆగి,
గంగా, రోజురోజుకి నీ నోటికి అద్దు అదుపు లేకుండా పోతుంది. అట్లా ఎట్లా మాట్లాడగలుగుతున్నావు? అసలే పాపం ఆ పెద్దాయన కష్టాల్లో ఉన్నాడని అరువు పెట్టాడు, అంతేగాని వేరే దురుద్దేశంతో కాదు.
దాంతో గట్టిగా అరవడం మొదలుపెట్టిన గంగ, ఓలమ్మో, నా మొగుడు పరాయి ఆడదానికోసం నన్ను కొట్టి చంపేస్తున్నాడు, నేనెట్లా బ్రతకాలింకా?
అని అరవడం మొదలుపెట్టడంతో అటుగా వెళ్తున్న ఉపాధ్యాయుడు గారు అక్కడికి వచ్చారు. గంగా నోటి దురుసు గురించి తెలిసిన ఉపాధ్యాయులు గారు కూడా అక్కడ జరుగుతున్న గొడవని అర్థం చేసుకుని గంగతో,
చూడమ్మా గంగా, నువ్విలా చేయటం మంచి పద్ధతి కాదు. నువ్వనుకుంటున్నట్టు రాము ఎప్పుడు పరాయి స్త్రీని చూడ్డమ్మా.
అనగానే ఆ మాటలు విన్న గంగ, నీకేం తెలుసని మాట్లాడుతున్నావు పంతులు, వెళ్ళి పాఠాలు పిల్లలకు చెప్పుకో, నాకు కాదు అనగానే అవమానంగా భావించిన ఉపాధ్యాయుడు
చూడు రాము, వినేవాళ్ళకి ఏమైనా చెప్పొచ్చు, కానీ నీ భార్య అలా నోరేసుకొని పడితే ఇంకేం చెప్పగలం?
అంటూ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఉపాధ్యాయుడితో పాటే గంగతో వాదించడం వృధా అని రాము కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గంగ వైద్యుడి గారిని ఇబ్బంది పెట్టబోతుందని ఆలోచించిన ఉపాధ్యాయుడు జమీందారు గారింటికెళ్ళి
అయ్యా నమస్కారం. నమస్కారం ఉపాధ్యాయుడు గారు, ఏంటి ఇలా వచ్చారు? అయ్యా, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. దేని గురించో చెప్పండి. ఆ నోటి దురుసు గంగ గురించి. మీరు మాట్లాడేది పాల వ్యాపారి రాము భార్య గంగ గురించేనా? అవునయ్యా, ఆ వైద్యుడు గారి కూతురు పెళ్లి కారణంగా రాముకి పాల డబ్బులు చెల్లించలేకపోయారు. దాంతో గంగ ఆ వైద్యుడితో గొడవకి సిద్ధమవుతుంది. నేను ఆపాలని చూశాను, కానీ ఆగలేదు. మీరే ఏదోటి చేసి ఆ గంగని వైద్యుడితో గొడవ పడకుండా ఆపండి. ఎందుకంటే ఆపత్కర సమయాల్లో సహాయం చేసే గొప్ప మనిషండి ఆ వైద్యులు గారు. ఇదిగో చూడండి ఉపాధ్యాయులు గారు, ఊర్లో విషయాలన్నీ మీకెందుకు? అయినా అది ఆ గంగకి వైద్యుడికి సంబంధించిన విషయం, వాళ్లే చూసుకుంటారు, వదిలేయండి
అనగానే ఉపాధ్యాయుడు కొంత నిరాశగా వెనుదిరిగి వెళ్తూ ఉంటాడు.
ఊర్లో ఉన్న ఒకే ఒక్క వైద్యుణ్ణి కూడా పట్టించుకోవటం లేదు. ఈ ఊరిని ఇక దేవుడే రక్షించాలి.
అనుకుంటూ వెళ్ళిపోయాడు. వంట చేస్తున్న గంగకి కారం అవసరం పడడంతో పక్కింటి పంకజం దగ్గరికి వెళ్ళింది. పంకజం వదినా, ఓ పంకజం వదినా. గంగ దగ్గరకొచ్చిన పంకజం ఈవిడేంటి ఇలా వచ్చింది అని మనసులో అనుకుని, చెప్పు గంగా, ఏంటి ఇలాగొచ్చావు? కూర చేస్తున్నాను, కొంచెం కారం పొడి అరవిస్తావా? పంకజం ఎలాగైనా లేదు అని చెప్పాలి అనుకునే లోపే, నువ్వు కారం అరవిస్తే మీ ఆయన గురించి ఒక నిజం చెప్తాను, ఆలోచించుకో అని చెప్పడంతో, సరే ఆగు అని లోపలికెళ్ళి కారం డబ్బా తెచ్చిచ్చింది. వాస్తవానికి పంకజం భర్త ఏ తప్పు చేయకపోయినా గంగ తన పని పూర్తి చేసుకోవడానికి పంకజం భర్త వేరే అమ్మాయితో పక్కూర్లో తిరుగుతూ కనిపించాడని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది.
అలా చూస్తూ ఉండగానే నెల రోజులు గడిచిపోయాయి. దాంతో రాము వైద్యుడికి అరువు పెట్టిన పద్దెనిమిది రూపాయలు వసూలు చేసుకుని రావడానికి వైద్యుడింటికి వెళ్ళాడు.
వైద్యుడు గారు, వైద్యుడు గారు, ఇంట్లోనే ఉన్నారా? ఓ రాము, నువ్వా? రారా. ఏమిటి ఇలా మధ్యాహ్నం పూటొచ్చావు? పాలైతే పొద్దున్నే పోసి వెళ్ళావు కదా. చూడండి వైద్యుడు గారు, నేనిప్పుడొచ్చింది పాలు పోయటానికి కాదు. మీరు మీ అమ్మాయి పెళ్లి కారణంగా గత నెల ఈ నెల పాల డబ్బులు ఇవ్వలేదు, అవి వసూలు చేసుకుందామని వచ్చాను.
రాము మాటలకి ఆలోచనలో పడిన వైద్యుడు,
రాము, నా కూతురి పెళ్లి కారణంగా ఉన్న డబ్బంతా ఖర్చయిపోయింది. అందువల్ల ఇంకొంత సమయం ఇవ్వు, నీ అప్పు తీర్చేస్తాను. అయ్యో, మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను వైద్యుడు గారు, కానీ
అంటూ సరే వచ్చే నెల మాత్రం తప్పకుండా ఇవ్వాలని గంగ గురించి ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరాడు. ఇంటికి చేరుకున్న భర్త రాముని అరువు పెట్టిన డబ్బు కోసం, ఏమండి, ఆ వైద్యుడు డబ్బిచ్చాడా?
లేదు గంగా, ఇంకా ఇవ్వలేదు.
ఏ
ఏముంది, తన కూతురి పెళ్లికి ఖర్చయిపోయిందంట. ఇంకా పాపం ఆ ఖర్చు నుంచి తేరుకోలేదాయన, అందుకే ఇంకొంత సమయం ఇచ్చాను
అనగానే గంగ కోపంతో, మీకు డబ్బు వసూలు చేయడం రాదు అని కోపంగా వైద్యుని ఇంటికి బయలుదేరింది. తన వెనకే గంగని ఆపడానికి రాము కూడా బయలుదేరాడు. వైద్యుడి ఇంటికి చేరుకున్న గంగ రాము ఆపాలని ప్రయత్నిస్తున్నా కూడా ఆగకుండా, ఒరే వైద్యుడా, బయటికి రారా అంటూ అరవడంతో బయటకొచ్చిన వైద్యుడు,
అమ్మా గంగా, ఏమైంది? ఎందుకమ్మా అలా అరుస్తున్నావు?
నా భర్త అరువు పెట్టిన పాల డబ్బులు ఇప్పటికిప్పుడు చెల్లించు, లేకపోతే నీ ఇంటికి తాళం వేసేస్తా అని బెదిరించటంతో ఏం చేయాలో తెలియక అయోమయంలో పడిపోయాడు ఆ వైద్యుడు.
చూడమ్మా గంగా, రాముకి నేను ఇంతకు ముందే అరువు డబ్బు చెల్లించలేనని చెప్పాను కదా. నువ్వు మళ్ళీ ఇట్టా వచ్చి గొడవ చేయడం మంచి పద్ధతి కాదు.
మంచి చెడులతో నాకు సంబంధం లేదు అంటూ వైద్యుని ఇంటికి తాళం వేసేసింది గంగ. దాంతో ఆ అవమాన భారంతో వైద్యుడు భార్యతో కలిసి ఆ ఊరు విడిచి వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకి వర్షాకాలం మొదలవటంతో ఊర్లో అంటువ్యాధులు వ్యాప్తి చెందాయి. దాంతో మరణాల సంఖ్య కూడా పెరిగింది. జమీందారు గారింటికి చేరుకున్న ప్రజలు,
అయ్యా జమీందారు గారు, ఆ గంగ నోటి దురుసు కారణంగా మన ఊర్లో ఉండే వైద్యుడు గారు ఊరిడిసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరే ఎట్టగైనా ఆ వైద్యుడు గారిని తిరిగి వచ్చేలా చేయండి అయ్యా.
జమీందారు ఉపాధ్యాయుడొచ్చి వైద్యుడి గురించి చెప్పినప్పుడు పట్టించుకోలేదు అని మనసులో చింతించి పైకి ప్రజలతో,
చూడండి ప్రజలారా, ఇది గంగ ఒక్కతే చేసిన తప్పు కాదు, మనమంతా కలిసి చేసిన తప్పు. ఆ రోజు గంగ వైద్యుడి గారింటికి తాళం వేస్తుంటే మనలో ఎవరైనా అడ్డుపడితే ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. లోకంలో అన్ని వృత్తుల కన్నా వైద్య వృత్తి సర్వోన్నతమైంది. అంచేత వైద్యుల్ని ఎప్పుడూ బాధ పెట్టకూడదు
అని చెప్పి పక్కనే ఉన్న పనివాడికి వైద్యుడిని సాయంత్రంలోగా తన దగ్గరికి తీసుకురావాలని చెప్పి ప్రజలని వెనక్కి పంపించేస్తాడు. పనివాడు వైద్యుడిని చేరుకొని ఊర్లో ప్రబలిన మహమ్మారి వ్యాధి గురించి చెప్పగానే హుటాహుటిన గ్రామాన్ని చేరుకున్న వైద్యుడు ప్రజలందరికీ తగిన మందులు ఇస్తూ రోగాన్ని నయం చేశాడు. గంగ చనిపోయే స్థితిలో ఉండడంతో వైద్యుడిని చేరుకున్న రాము
వైద్యులు గారు, నా భార్య గంగని మీరే కాపాడాలండి
అంటూ ఏడుస్తూ ఉండడంతో అతన్ని ఊరడించిన వైద్యుడు గతాన్ని మనసులో పెట్టుకోకుండా వెళ్ళి గంగకి సరైన మందులిచ్చి గంగ ప్రాణాన్ని కాపాడాడు. చివర్లో వైద్యుడికి డబ్బివ్వబోయిన రాముతో
చూడయ్యా రాము, నువ్విచ్చే డబ్బు కోసం నేను ఈ వైద్యం చేయలేదు. ఇది నా వృత్తి ధర్మం.
అని చెప్పి వెళ్ళిపోయాడు. వైద్యుడి మాటలు విన్న గంగ తన నోటి దురుసు రోగంతో ఎంత పెద్ద తప్పు చేసిందో తెలుసుకుని వైద్యుడి ఇల్లు తిరిగి వైద్యుడికే ఇచ్చేసింది. ఇది ఇవాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అనగనగా ఒక ఊరిలో సీనయ్య అనే ఒక మంచి మనిషి పాలేరు పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. సీనయ్య వీరభద్రయ్య అనే పెద్ద ఆసామి దగ్గర పాలేరు పనిచేస్తూ ఉండేవాడు. సీనయ్య భార్య తులసి. తులసి మిషన్ కుడుతూ ఉండేది. ఇద్దరు కలిసి కొడుకు సూర్యం చదువుకి డబ్బులు కూడబెడుతూ ఉండేవారు. సూర్యం ఐదో తరగతి చదువుతున్నాడు. ఇక మరోపక్క వీరభద్రయ్య తన భార్య సువర్ణమ్మతో కలిసి పెద్ద ఇంట్లో ఉండేవాడు. వంద మంది పనివాళ్లకైనా జీవితాంతం జీతాలివ్వగల సంపన్న కుటుంబం వారిది. ఊరికి అప్పుడప్పుడు విరాళాలిస్తూ అందరికీ పరిచయస్తులయ్యారు. వాళ్ల ఐదుగురు పిల్లలు పెళ్లిళ్ళైపోయి వేర్వేరు ఊర్లలో స్థిరపడిపోవడం వల్ల లంకంత ఇంట్లో భార్యాభర్తలిద్దరే కాలం గడుపుతూ ఉండేవారు. వీరభద్రయ్యకు ఊర్లో చాలా గౌరవం ఇచ్చేవారు. సువర్ణమ్మ ఇంట్లో డజను మంది పనివాళ్లున్నా సరే ఉదయాన్నే లేచి ఏదో ఒక పని వెతుక్కుంటూ ఉండేది. వీరభద్రయ్యకి అది చాదస్తం అనిపించేది.
ఎందుకే పొద్దున్నే లేచి కాలుగాలిన పిల్లిలా తిరుగుతావు? అంతమంది పనివాళ్ళుంటే నువ్వెందుకు వాళ్ల పనుల్లో తలదూరుస్తావు?
ఒంటికి శ్రమ లేకపోతే నిద్ర ఎలా పడుతుందయ్యా అసలు? పని వాళ్ళుంటే ఉన్నారు, నాకు ఆరోగ్యం బాగుండాలి కదా.
నేను ఏ పని చేయట్లేదుగా, మరి నా ఆరోగ్యం పాడైపోయిందా?
అందరి శరీరతత్వాలు ఒకలా ఉండవు కదా. ఐదుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసిన దాన్ని నేను ఊరికి ఎట్టా కూర్చుంటాను? సరిగ్గా వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సీనయ్య వచ్చాడు.
హలో గురుగారు. హలో ఏంట్రా హలో? అది రేడియోలో విన్నానయ్యా. తెలుగులో దండం స్వామి అంటంగా, ఆంగ్లంలో హలో అనాలంట. మా సూర్యం చెప్పాడు. ఒరేయ్, నీ తెలుగే అర్థం కాడాకి పది నిమిషాలు పట్టుద్ది. ఇక ఆంగ్లం మొదలు పెట్టావంటే నిన్ను పనిలో నుండి బీకేస్తాను, జాగ్రత్త. వద్దులే అయ్యా, నేను చదువుకోకూడదా ఏంటి? ఏదో నా కొడుకు కలెక్టర్ అయ్యేలోపు నాలుగు ముక్కలు నేర్చుకుందాం అనుకున్నాను. అబ్బా, సూర్యాన్ని కలెక్టర్ చేస్తావట్రా? అప్పుడు నా దగ్గర పని మానేస్తావా? మరి మానైపోతే ఎట్టగండి? కలెక్టర్ గారు నాన్న పాలేరు పని చేస్తాడంట అంటే ఎట్టా ఉంటది? చెప్పుకోవడానికి బాగోదు కదండి. కావాలంటే రాత్రేలొచ్చి పనులు చేసి వెళ్ళిపోతానులేండి.
సీనయ్య మాటలకు వీరభద్రయ్య, సువర్ణమ్మ నవ్వుకున్నారు. ఇలా ఉండగా సీనయ్య రోజురోజుకి పనికి ఆలస్యంగా రావడం మొదలుపెట్టాడు. రోజూ తాజాగా పాలు పితికి తీసుకెళ్లి సువర్ణమ్మకిస్తే వేడివేడి టీ పెట్టి వీరభద్రయ్యకిస్తుంది. టీ తాగడం ఆలస్యం అయ్యే కొద్దీ వీరభద్రయ్యకి అసహనం పెరిగిపోతూ ఉండేది.
అబ్బబ్బా, ఏంటి సీనుగాడింకా రాలేదు? నాకేమో టీ తాగందే ఏ పని చెయ్యబుద్దవదాయే.
ఇప్పుడు మీరు చేయాల్సినంత ముఖ్యమైన పనులు ఏమున్నాయో?
ఏంటి వేటకారమా? నా బాధలు నావి, నీకేం తెలుసు?
అలా ఊరికి కూర్చోబోతే ఊళ్ళోకెళ్ళి అట తిరిగి రావచ్చు కదా. ఈలోపు సీనయ్య గబగబా వచ్చాడు.
అయ్యా క్షమించండి అయ్యా, బాగా ఆలస్యం అయిపోనాది. ఎరా, ఏం పనులు వెలగబెట్టొస్తున్నావురా రోజు? మరీ ఆలస్యం చేసేస్తున్నావే. నీకు జీతం పెంచాక ఘరానా పెరిగిందిరా. అయ్యా అదేం లేదయ్యా, చిన్న పనులు పడి ఆలస్యమైంది. నాకేమో గడియారం చూడడం తెలవదాయే. మిమ్మల్ని నేర్పించమంటే తెల్లదొరలాగా బడాయి చూపిస్తున్నారు.
దానికి సువర్ణమ్మ ఫక్కున నవ్వింది.
ఓహో, ఇప్పుడు నీ ఆలస్యానికి కారణం నేను నీ గడియారం చూపించకపోవడం అన్నమాట. బావుందిరా, బావుంది
అంటూ వీరభద్రయ్య విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంటో రసీనయ్య, ఈ మధ్య ప్రతిదానికి ఇలాగే చిరాకు పడిపోతున్నారు. రాత్రివేళ గుర్రు పెట్టి నిద్రపోయే ఆయన ఇప్పుడు చీమ చిటుక్కుమన్నా లేచి కూర్చుంటున్నారు. కాస్త పొద్దున్నే వచ్చి పాలిస్తే రోజంతా ప్రశాంతంగా ఉంటారు కదా.
అట్టగేనమ్మా, రేపటి నుంచి ఆలస్యం చేయండిలే.
మరుసటి రోజు నుండి సీనయ్య ఉదయాన్నే రొప్పుతూ ఆయాసపడుతూ పరుగెత్తుకుంటూ రావడం మొదలుపెట్టాడు. గబగబా వచ్చి చెంబుడు నీళ్లు తాగేవాడు. పాలు తీసిచ్చి మళ్ళా బయటికి వెళ్ళిపోయేవాడు. వీరభద్రయ్యకి సీనయ్యని చూస్తే ఆశ్చర్యం వేసేది.
సీనయ్యకి మన పని కంటే ముఖ్యమైన పనులేమున్నాయబ్బా? ఎందుకీడెంత కష్టపడుతున్నాడు? వెనకాలే వెళ్ళి ఏం చేస్తున్నాడో చూసొస్తాను
అనుకుని సీనయ్య వెనకాలే అల్లంత దూరంలో ఉండి నడుస్తూ ఉన్నాడు వీరభద్రయ్య. సీనయ్య గబగబా ఒక ఇంట్లోకి వెళ్ళాడు. కాసేపటికి ఆ ఇంట్లో నుండి బయటకొచ్చి వీరభద్రయ్య ఇంటికొచ్చి సువర్ణమ్మతో విషయం చెప్పాడు.
ఈ సీనయ్య వేరే ఇంటికి పనికెళ్ళొస్తున్నాడు సువర్ణ.
వేరే ఇంటికి పనికెళ్ళడం ఏమిటండి? మన దగ్గర రోజంతా పనిచేయడానికి ఒప్పుకుంటేనే కదా జీతం ఇస్తున్నాం.
అదే గదా, ఇప్పుడు నేను వాడెంటెళ్తే తెలిసింది అసలు సంగతి.
చూశారా, ఈ పని వాళ్ళంతా ఇంతే, డబ్బులకిచ్చే విలువ మనుషులకివ్వరు. ఉండు, వాడి పని ఇప్పుడే చెప్తాను. సేనయ్యా, ఒరే సేనయ్యా.
ఏటమ్మా చెప్పండి.
ఏరా, మీకు మేమిచ్చే జీతం సరిపోవట్లేదా?
ఎందుకు సరిపోదమ్మా, మొన్ననే కదా జీతం పెంచారు, నాకే లోటు లేకుండా ఉందమ్మా.
మరి వేరే ఇంటికి పనికెళ్ళడం ఏంట్రా?
నేనెక్కడికి వెళ్ళలేదమ్మా.
ఏంటి అబద్ధాలు కూడా నేర్చుకున్నావా? మీ అయ్యగారే గనక స్వయంగా చూసి ఉండకపోతే నీ అమాయకపు మొహం చూసి నిజమని నమ్మేసేవాళ్ళం.
అమ్మా, నేను చెప్పేది వినండమ్మా.
ఇక నువ్వు చెప్పేది మేం వినేది ఏమీ లేదు. మీలాంటి వాళ్ళంతా ఇంతేరా. మీ బుర్రలో మొత్తం డబ్బు గురించిన ఆలోచనే. నిన్ను మేము ఎంత బాగా చూసుకున్నాం. అసలు మా స్థాయికి నీలాంటి వాళ్ళని ఇంత దగ్గర కానివ్వడమే చాలా ఎక్కువ. నీకు చేసిన సాయం ఏ జంతువుకు చేసినా కృతజ్ఞత పడుండేది అని ఆవేశంగా మాటలు జారిపోయింది సువర్ణమ్మ. సీనయ్య కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఒక్క మాట కూడా మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సువర్ణమ్మ మనస్సు చివుక్కుమంది. అయ్యయ్యో, అనవసరంగా వాణ్ణి ఆడిపోసుకున్నాను. ఏం జరిగిందో అడగడం పోయి స్థాయి అంటూ చులకనగా మాట్లాడేశాను. చాచా, నేనసలు మనిషినే కాదు అంటూ తనని తాను తిట్టుకుంటూ ఆవేదన వ్యక్తం చేసింది సువర్ణమ్మ. ఆ తర్వాత రోజు సీనయ్య వస్తాడో రాడో అని సువర్ణమ్మ తెల్లవారకుండానే లేచి వరండాలో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. తులసి వచ్చి పాలు పితికి సువర్ణమ్మ చేతికిచ్చింది. తులసి, నువ్వొచ్చావేంటే? సీనయ్య ఎక్కడా? అమ్మా, నిన్న జరిగిందంతా మా ఆయన నాతో చెప్పాడు. ఇక మీ దగ్గరికి పనికి రానని చెప్పాడమ్మా. కాని మీ ఉప్పు తిన్నవాళ్లం, మీరిచ్చే జీతాల మీద నిలబడ్డవాళ్లం. అందుకే ఈ నెల రోజులు నేనే వస్తాను. ఈలోగా వేరే పాలేరుని చూసుకోండి.
అని చెప్పి తులసి వెళ్ళిపోబోయింది. సువర్ణమ్మ ఎంతో కృంగిపోయింది. అప్పుడే అక్కడికొచ్చిన వీరభద్రయ్య భార్యని చూసి బాధపడ్డాడు. తులసి వాళ్ళ ముఖంలో బాధ గ్రహించి వెనక్కి వెళ్ళి ఇలా చెప్పింది. అమ్మా, ఇవాళ మీ ఇద్దరూ నాతో పాటు ఒక చోటుకొస్తారా? మీకొకటి చూపించాలి. దాంతో సువర్ణమ్మ మౌనంగా సరే అన్నట్టు తలూపింది. తులసి సువర్ణమ్మను వెంటబెట్టుకుని వీరభద్రయ్య చూస్తూ ఉండగా సీనయ్య వెళ్ళిన ఇంటి దగ్గరకు తీసుకెళ్ళింది. బయట నుండే ఇంటి కిటికీలో నుంచి వాళ్ళని చూడమని చెప్పింది. సీనయ్య నడవలేని ఒక ముసలాయనకి అన్నం తినిపిస్తూ కబుర్లు చెప్తూ ఉన్నాడు. అది చూసి భార్యాభర్తలిద్దరూ ఆశ్చర్యపోయారు.
అమ్మ తులసి, ఆ ముసలాయనెవరు?
ఎవరంటే మాకు తెలీదయ్యా. ఒక ఏడాది క్రితం ఆ ముసలాయన వాళ్ళావిడ ఈ ఊరుకొచ్చారు. నెల రోజుల క్రితం ఆ ముసలాయన పెళ్ళాం చనిపోయింది. ఈయనకి ముద్దొండి పెట్టే దిక్కులేక ఒక్కడే మంచం మీద మూలుగుతూ పడున్నాడు. మీ సీనయ్య ఆ ముసలాయన బాధ చూడలేక రోజూ సేవలు చేస్తూ ఉన్నాడు. నేను ఉదయాన్నే లేచి వంట చేస్తాను. ఆయన అన్నం తీసుకెళ్లి ఆ ముసలాయనకి తినిపించి స్నానం చేయించి అప్పుడు మీ దగ్గరికి పనిలోకొస్తాడు. అందుకే అయ్యా ఈ మధ్య ఆయన పనికి ఆలస్యంగా వస్తున్నారు. వేరే పని చూసుకోవడం వల్ల కాదయ్యా.
అయ్యయ్యో, సీనయ్యని ఎంత అపార్థం చేసుకున్నా.
అయ్యా, మాలాంటి వాళ్ళు తినడానికి లేకపోయినా నీతిగా బ్రతుకుతారు. మీరన్నట్టు బుర్రలో డబ్బులు పెట్టుకుని తిరిగే వాళ్ళు వేరే ఉన్నారు. మాకవన్నీ చేత కావు. మా ఆయనకి మీరంటే ఎంత ఇష్టం అనుకున్నారు. పడుకునే ముందు మిమ్మల్ని తలుచుకుందే నిద్రపోడు. మీరు జీతం పెంచాక ఆ పెరిగిన జీతాన్ని తినడానికి లేనోళ్లకి, చిరిగిపోయిన బట్టలేసుకుని తిరిగే వాళ్ళకి పెడుతున్నాడయ్యా. ఆయన్ని మీరు చాలా అపార్థం చేసుకున్నారు. తులసి మాటలకు వీరభద్రయ్య సువర్ణమ్మలకి వారు సీనయ్యతో ఎంత ఘోరంగా ప్రవర్తించారో అర్థమైంది. ఇంటికొచ్చాక ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు.
ఎంతో ఆస్తున్నా మనం ఏడాదికి ఒక్కసారి దానమిచ్చి గొప్ప అనుకుంటూ బతికేస్తున్నాం. పనివాడికి జీతం పెంచటం గొప్ప విషయం అనుకుంటున్నాం. కాని మనకంటే ఎంతో లేనివాడు సీనయ్య వ్యక్తిత్వంలో మాత్రం మనల్ని మించిపోయాడు. తనకొచ్చే అరాకొరా జీతంలో నుంచే సమాజానికి సేవ చేస్తున్నాడు. ఆ మనసు ఎంతమందికి ఉంటుంది? ఇవాళ నాకు పెద్దరికం పేరున మూసుకుపోయిన కళ్ళు ఒక సామాన్యుడైన సీనయ్య వల తెరుచుకున్నాయి. నా బాధ్యత నాకు తెలిసొచ్చింది. రేపు నేనే స్వయంగా వెళ్ళి సీనయ్యని మనిద్దరి తరపున క్షమాపణ అడుగుతాను.
వీరభద్రయ్య నిర్ణయంతో సువర్ణమ్మ కూడా ఏకీభవించింది. ఇది ఇవాల్టి స్టోరీ పాలేరు చెప్పిన పాఠం. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.